ఓం నమః శివాయ. భారత్ మాతా శివశక్తి అవతార్ సత్య గీతా మురళీ తేదీ 5/1/2026. ప్రభాత పాఠము పూర్వతేదీ 1/9/1968. మాధుర్యమైన పిల్లలు, మీరే పూజ్యులుగా మీరే పూజారులుగా అవుతారు. భగవంతుడిని ఇలా పిలవలేరు. వారు సదా పూజ్యులు. వారు ఎప్పుడూ కూడా పూజారిగా కారు. వాస్తవంగా వారు శాశ్వతంగా పూజ్యులుగా కూడా ఉండరు. ఎందుకంటే సత్యయుగంలో వారిని ఎవరు కూడా గుర్తు చేయరు. వారి గురించి ఎవరికి కూడా తెలియదు. అందువల్ల తండ్రి సదా పూజ్యులుగా కూడా ఉండరు. పిల్లలు, మీరిప్పుడు స్వర్గాన్ని గుర్తుకు చేయాలి. స్వర్గాన్ని స్థాపన చేసే తండ్రి మీకు లభించారు. కానీ రాతి బుద్ధి గల మనుష్యులు దీనిని అర్థం చేసుకోలేకపోతున్నారు. మనుషులు పురుషార్థం చేసి పారసనాథగా అవ్వాలి, ఉన్నతోన్నతంగా తయారు కావాలి. మీరు మృత్యువు మీద కూడా విజయాన్ని సాధిస్తారు. అలాంటప్పుడు మీకు సంతోషము కలగాలి, పారవశ్యము చెందాలి. ఇప్పుడు కొంత సమయం మాత్రమే మిగిలి ఉంది. మనుషులందరూ కూడా ఇప్పుడు వానప్రస్థంలోకి వెళ్ళారు. వెళ్లే ముందు వీలునామాను ఎవరికి రాస్తారు? మరణించిన తర్వాత రాస్తారా, లేదా జీవించి ఉండగానే రాస్తారా? నలుగురు సంతానము ఉన్నట్లయితే ఐదవ సంతానంగా శివబాబాను చేసుకోవాలి. ఇది గుప్తమైన విషయము. వారికి కూడా మీరు వీలునామా వ్రాయాలి. ఇదంతా భగవంతుడిదే అని అంటాము కదా. భక్తి మార్గంలో బాబా మీరు వచ్చినట్లయితే మీ మీద బలిహారం అవుతామని చెప్తూ వచ్చారు. ఇప్పుడు తండ్రి తెలియచేస్తున్నారు, నేను ఇప్పుడు వచ్చాను, గందరగోళంలోకి రాకూడదు. మీరు వీలునామా వ్రాసి ట్రస్టీగా ఉండాలి. పాపాత్ములతో ఎలాంటి వ్యాపార వ్యవహారాలు చేయకూడదు. పాపాత్ములకు ధన సహాయం కూడా చేయకూడదు. ఈ ధనము ద్వారానే భారతీయులు పుణ్యాత్ములుగా తయారవుతారు. మీకు అవసరమైన ఖర్చు కూడా చేసుకోవచ్చు. సేవా కేంద్రాన్ని ఏర్పాటు చేయండి. ప్రతి ఇంటిలో గీత పాఠశాలను ఏర్పాటు చేయండి. చిత్రపటాలను ఉంచండి. శ్యామ్ సుందర్ 84 జన్మల తర్వాత సుందరంగా అవుతారు. మళ్ళీ తిరిగి నల్లని వర్ణంలోకి వస్తారు. వీరి ఆత్మ 84 జన్మలు తీసుకున్నది.
తెలియచేయడానికి ఒక్క చిత్రం మీ దగ్గర ఉన్నా సరిపోతుంది. మీరు తెలుసుకున్నారు మేము దేవతలుగా అవుతున్నామని. మనలను తయారు చేయవారు తండ్రి మాత్రమే. మొదట్లో మనకు కూడా ఏమీ తెలిసేది కాదు. ఇప్పుడు తెలుసుకున్నారు. పురుషార్థము బాగా చేయాలి. ఎంతగా పురుషార్థం చేస్తే అంతగా ఉన్నతమైన ప్రారబ్ధము లభిస్తుంది. స్వదర్శన చక్రధారులుగా అవ్వాలి. అన్నిటికంటే నెంబర్ 1 చిత్రము గీతా భగవంతుడు ఎవరు అనే చిత్రము. గీతా భగవంతుడి గురించి తెలియచేసినట్లయితే సర్వవ్యాపి భ్రమ తొలగిపోతుంది. భారతీయులు చేసిన పొరపాటు ద్వారానే అది ప్రపంచమంతా కూడా వ్యాపించిపోయింది. బాబా భారతదేశంలోనే ఉన్నారు, కృష్ణుడు కూడా భారతదేశంలోనే ఉన్నారు. ఈ సోపానాల చిత్రము కూడా భారతదేశానికి సంబంధించినదే. భారతీయులు చేసిన తప్పు విదేశాల్లోకి వెళ్ళిపోయింది. గీతా భగవంతుని గురించి తెలియచేసినట్లయితే సర్వవ్యాపి యొక్క భ్రమ తొలగిపోతుంది. అందుకే దీని గురించి ఎక్కువగా చెప్పమని తండ్రి తెలియచేస్తున్నారు. ఈ పొరపాటు కూడా డ్రామానుసారంగానే జరిగింది. ఇది ఇలాగే కొనసాగుతూ ఉంటుంది. ఇలాంటి పొరపాటు జరిగి ఉండకపోతే మేము ఇలా చెప్పవలసిన అవసరం లేదు అని కూడా చెప్పకూడదు. ఈ చక్రం ఇలాగే కొనసాగుతూ ఉంటుంది. డ్రామాలో ఓటమి గెలుపుల యొక్క ఆట ఇమిడి ఉంది. అందువల్ల మీరు ఇలా జరిగి ఉండాల్సింది కాదు అని చెప్పకూడదు. భగవంతుడు ఇప్పుడు గీతా జ్ఞానాన్ని వినిపించి స్వర్గం యొక్క స్థాపన చేస్తున్నారు. మనుషులు గీతా జ్ఞానాన్ని విని స్వర్గాన్ని నరకంగా తయారు చేస్తున్నారు. ఇలాంటి విషయాల మీద మీరు స్పష్టంగా తెలియచేయాలి. కానీ మనం ఏమి చేయగలుగుతాము? మున్ను ముందు మీ మీద కేసులు కూడా నమోదు కావచ్చు. వారిలో మార్పు తీసుకురావడానికి ప్రయత్నము చేస్తున్నాము. మీరు ప్రభుత్వాన్ని కూడా మంచి మార్గంలోకి తీసుకురాగలుగుతారు. మీరు పారవశ్యం చెందాలి. మేము ఈ శూద్ర ప్రభుత్వాన్ని సంస్కరించి దైవీ ప్రభుత్వాన్ని స్థాపన చేస్తున్నాము అని భావించాలి. మునుముందు మీ యొక్క వృక్షము వృద్ధి చెందుతూ ఉంటుంది. అప్పుడు అందరూ కూడా తెలుసుకుంటారు వీరి ద్వారానే స్వర్గం యొక్క స్థాపన జరుగుతుందని. పిల్లలకు తెలియచేయడం జరిగింది. 5000 సంవత్సరాల కిందట మీరే స్వర్గానికి అధిపతులుగా ఉండేవారు. మీరంతా కూడా అక్కడే ఉండేవారు. మీరు తండ్రి యొక్క ముఖమండలాన్ని చూడాలి. సత్యయుగము త్రేతాయుగము యొక్క పరిచయాన్ని తీసుకోవాలి. బ్రాహ్మణ కులము, సూర్యవంశము, చంద్రవంశము ఇలా ఉంటాయి.
మీరు నిరంతరము ఒకే అభ్యాసం చేయాలి. స్వయాన్ని ఆత్మగా భావిస్తూ తండ్రిని గుర్తు చేస్తూ ఉండాలి. పిల్లలు, మీరు ఇప్పుడు ఆస్తికులుగా అయ్యారు. ఆస్తికులుగా ఎవరిని అంటారు? వారి రచన యొక్క ఆది మధ్య అంతిమాల గురించి తెలుసుకున్నారో వారినే ఆస్తికులుగా పిలుస్తారు. మేము తెలుసుకున్నామని మీరు ఇప్పుడు చెప్పగలుగుతున్నారు. శివ జయంతిని భారతదేశంలోనే నిర్వహిస్తారు. శివ జయంతి అంటే స్వర్గ జయంతి. స్వర్గ జయంతి అంటే రాజయోగం యొక్క జయంతి. తండ్రి రాజాది రాజులుగా తయారు చేస్తున్నారు. ఇందులో సంశయం రాకూడదు. కల్ప కల్పము 5000 సంవత్సరాల తర్వాత దేవీ దేవతల యొక్క రాజ్యము స్థాపన జరుగుతుంది. అనేక సార్లు, లెక్కలేనన్ని సార్లు గతంలో మీరు స్థాపన చేశారు. ఇది ఇలా కొనసాగుతూనే ఉంటుంది. ఈ డ్రామా నడుస్తూనే ఉంటుంది. ఇది ఎప్పటికి కూడా ఆగిపోదు, పూర్తి కాదు. డ్రామా కొనసాగుతూనే ఉంటుంది. యుద్ధము, కలహాలు అనేటివి ఇందులోనే ఇమిడి ఉన్నాయి. ఆ తర్వాత మీ జయ జయకారము జరుగుతుంది. స్వర్గం యొక్క స్థాపన జరగాల్సిందే. కలియుగం తర్వాత సత్యయుగం వస్తుంది. ఈ సత్యయుగం యొక్క రాజ్యస్థాపన పురుషోత్తమ సంగమయుగంలో జరుగుతుంది. పిల్లలు ఎప్పుడూ కూడా దీనిని మర్చిపోరాదు. సత్యయుగంలో దేవీ దేవతల యొక్క రాజ్యం ఉంటుంది. కలియుగంలో రామరాజ్యము అనేది ఉండదు. అది భవిష్యత్తులో స్థాపన జరుగుతుంది. భగవంతుడు సంగమయుగంలోనే వస్తారు. దీనినే పురుషోత్తమ సంగమయుగము అని కూడా అంటారు. పురుషోత్తమ సంగమయుగము అంటే పురుషులలో ఉత్తమంగా తయారయ్యే యుగము. ఆ యుగమే ఇప్పుడు నడుస్తోంది. ఇప్పుడు బ్రహ్మబాబాకి దగ్గు వస్తుంది అంటే అది కర్మభోగం యొక్క ఫలితమే. శివబాబాకు ఎప్పటికీ దగ్గు రాదు. శివ భగవాన్ వాచ. ఉన్నతోన్నతమైన వారు భగవంతుడు మాత్రమే. వారి యొక్క పేరు శివుడు. తండ్రి పిల్లల సన్ముఖంలో ఉండి తెలియచేస్తున్నారు. పిల్లలు తప్ప మరెవరు కూడా దీనిని తెలుసుకోలేరు. పిల్లలకి అర్థం చేయించడం జరిగింది. ఇప్పుడు మనము పురుషోత్తమ సంగమయుగంలో ఉన్నాము. స్వయాన్ని ఆత్మగా భావించమని తండ్రి క్షణక్షణము మనల్ని గుర్తు చేస్తారు. ఇలా తపస్య చేయమని చెబుతారు. ఇప్పుడు మేము సంగమయుగ వాస్తవ్యులమని మీరు క్షణక్షణము గుర్తుంచుకోవాలి. ఇప్పుడు సంగమయుగము నడుస్తోంది, కలియుగము నడవడం లేదు. సంగమయుగం తర్వాత సత్యయుగము వస్తుంది. తండ్రి చెబుతున్నారు, నేను కూడా సంగమయుగంలో వచ్చి కొత్త ప్రపంచాన్ని స్థాపన చేస్తాను. ఈ సమయంలోనే ప్రపంచము పరివర్తన జరగనుంది. మొట్టమొదట స్థాపన గురించి తెలియచేయాలి. స్థాపన తరువాత వినాశనము గురించి తెలియచేయవలసి ఉంటుంది. అందుకే తెలియచేసేటప్పుడు సరిగ్గా తెలియచేయాలి. తండ్రి మనకు తెలియచేశారు. ఇక్కడ మూడు మతాలు ఉన్నాయి. ఒకటి మనుష్య మతము, రెండవది ఈశ్వరీయ మతము, మూడవది దైవీ మతము. మనుష్య మతాన్నే మానవ మతంగా కూడా పిలుస్తారు.
ఎవరైనా కొత్త సంస్థను ఏర్పాటు చేసినప్పుడు ఏమని చెబుతారు? మానవ మతం యొక్క స్థాపన జరుగుతుంది అని చెబుతారు. కానీ బయట ఉన్నవారికి ఏమి తెలుసు? మానవ మతము, మనుష్య మతము రెండూ కూడా ఒకటేనని. మనుష్య మతాన్ని అసురీ మతంగా కూడా పిలుస్తారు. ఎందుకంటే ఇక్కడ రావణ రాజ్యం కొనసాగుతోంది. ఈ పూర్తి ప్రపంచం మీద రావణ రాజ్యమే నడుస్తుంది. రావణుని మతం అంటే పతనమైన మతము, భ్రష్టాచారి మతము. ఇక్కడ భ్రష్టాచారి వికారము ద్వారానే మనుషులు జన్మిస్తారు. స్వర్గములో దైవీ మతము ఉంటుంది. అక్కడ అందరూ కూడా నిర్వికారులుగా ఉంటారు. దానినే శ్రేష్టమైన మతము అని కూడా పిలుస్తారు. ఇక్కడ ఉన్నదానిని భ్రష్టమైన మతంగా పిలవడం జరుగుతుంది. అందుకే ఈ విషయాలు చాలా మంచిగా అర్థం చేసుకోవాలి. తండ్రి పిల్లలకు తెలియచేస్తున్నారు, ఇది ఈశ్వరీయ మతము, ఇది రుద్రజ్ఞాన యజ్ఞము కనుక రుద్రుని యొక్క మతము అని కూడా పిలవవచ్చు, శివమతము అని కూడా పిలవవచ్చు. భగవాను వాచ, భగవంతుడిని అందరూ తెలుసుకోవాలి. తండ్రి తమ పరిచయాన్ని తామే తెలియచేస్తారు. ఎందుకంటే భగవంతుని గురించి మనుషులకు తెలియదు గనక. మీరు ఇప్పుడు ఈశ్వరీయ సంప్రదాయంలో ఉన్నారు, తండ్రిని తెలుసుకున్నారు. మీ యొక్క దైవీ మతం యొక్క స్థాపన జరుగుతోంది. ఈ రెండింటిలో ఏది గొప్పది? సత్యయుగంలో దేవీ దేవత మతము నడుస్తుంది, కలియుగంలో మానవ మతము నడుస్తుంది. ఈ మానవ మతాన్ని దేవతా మతంగా ఎవరు తయారు చేస్తున్నారు? తండ్రి తయారు చేస్తున్నారు. ఎవరిని భగవంతుడని పిలుస్తారు? శివబాబాదే శ్రేష్టమైన మతము, దేవతలది కూడా శ్రేష్టమైన మతమే. కానీ మనుషుల యొక్క మతము భ్రష్టమైన మతము, అదే వికారి మతము. స్వర్గములో శ్రేష్టాచారి నిర్వికారి మతము మాత్రమే ఉంటుంది. ఈ నిర్వికారి శ్రేష్టమైన మతాన్ని ఎవరు స్థాపించారు? ఈశ్వరుడైన తండ్రి స్థాపన చేశారు. ఇక్కడ ఉన్నవన్నీ కూడా మనుషుల యొక్క మతమే, దేవతలు ఎవరు కూడా లేరు. కలియుగములో ఉండే అవకాశమే లేదు. మనుషులది అసురీ మతము. కలహించుకోవడము, కొట్లాడుకోవడము, ఇదంతా కూడా అసురీ మతం యొక్క లక్షణాలు. ఈశ్వరీయ మతాన్ని ఎవరు కూడా తెలుసుకోలేరు. తండ్రిని మర్చిపోవడం ద్వారా అసురీ మతంలోకి వెళ్ళిపోయారు. ఎప్పటి వరకైతే దైవీ మతము పూర్తిగా స్థాపన కాదు అప్పటి వరకు ఇక్కడ అసురీ మతము, ఈశ్వరీయ మతము రెండూ కూడా కొనసాగుతూ ఉంటాయి. మిమ్మల్ని మీరు ప్రశ్నించుకోవాలి, మాలో ఏవైనా అసురీ గుణాలు ఉన్నాయా అని. మేము ఎవరితో గొడవ పడడం లేదు కదా అని కూడా ప్రశ్నించుకోవాలి. నాలో క్రోధం యొక్క భూతము ఉందా అని కూడా ప్రశ్నించుకోవాలి. ఒకవేళ క్రోధము ఉన్నట్లయితే వారు అసురీ మతం వారిగానే అయిపోతారు, ఈశ్వరీయ మతములోని వారు కారు.
అలాంటి వారు దైవీ మతంలోకి తొందరగా వెళ్ళలేరు. ఎందుకంటే వారిలో ప్రవేశించింది దేహాభిమానమే పెద్ద నెంబర్ 1 భూతము. దేహాభిమానం కారణంగానే కామము, క్రోధము ఈ వికారాలు ప్రవేశిస్తాయి. ఇక్కడ ఉన్నది భూతాల యొక్క ప్రపంచము, అసురీ ప్రపంచము. అందరిలో 5 భూతాలు ప్రవేశించి ఉన్నాయి. ఒకవేళ మనిషికి పూజ చేస్తే అది 5 భూతాలకు పూజ చేసినట్లుగానే భావించడం జరుగుతుంది. ఇక్కడ గురువులకు కూడా పూజ చేస్తారు. అంటే భూత పూజ జరుగుతుందన్నమాట. ఇప్పుడు మీరు బ్రాహ్మణ కుల వంశం నుంచి దేవతలుగా జన్మ తీసుకుంటారు. బ్రాహ్మణ కులమే ఉన్నతమైనది. ఇప్పుడు మీరు తెలుసుకున్నారు దేవతల్లో దైవీ గుణాలు ఉన్నాయి. ఇక్కడ దైవీ గుణాలు ధారణ చేయకపోతే ఆ తర్వాత శిక్షలు అనుభవించి దేవతలుగా తయారు కావలసి ఉంటుంది. అలాంటప్పుడు ఉన్నతమైన పదవిని పొందలేరు. అందుకే కోటిలో కొందరు మాత్రమే అవుతారు అనే మహిమ కూడా ఉన్నది. అసురీ గుణాలు ఉన్నట్లయితే, క్రోధము ఉన్నట్లయితే, దేహాభిమానం ఉన్నట్లయితే ఉన్నత పదవిని పొందలేరు. దేవతల్లో ఇలాంటి భూతాలే ఉండవు. ఎవరైనా కోపద్రుక్తులైనట్లయితే మీరు ఏమనుకోవాలి? వారిలో భూతము ప్రవేశించింది అని అనుకోవాలి. ఇలాంటి భూతాలు మనుషులందరిలో ఉన్నాయి. మిమ్మల్ని మీరు ప్రశ్నించుకోవాలి, నేను ఎవరితోనైనా గొడవలు కొట్లాటలు చేస్తున్నానా అని, నేను మనుషులలాగా నడుస్తున్నానా అని పరిశీలించుకోవాలి. పిల్లలు, మీరు ఇప్పుడు దైవీ నడవడికను అలవాటు చేసుకోవాలి. ఇంకా మీ నుండి దుర్వాసన వస్తున్నట్లయితే మీలో భూతాలు ప్రవేశించి ఉన్నాయి అని భావించాలి. భూతాలను వెంటనే తొలగించుకోవాలి. చెడును చూడవద్దు, చెడును వినవద్దు. దేహాభిమానం వల్ల మీరు అసహ్యమైన వారిగా, మురికివారిగా తయారయ్యారు. అలాగే ఉండిపోతే చాలా శిక్షలు అనుభవించవలసి ఉంటుంది. ఉదాహరణకు ప్రెసిడెంట్ ఉన్నారనుకోండి, వారి పిల్లలు ఏదైనా చెడ్డ పనులు చేసినట్లయితే వారి వల్ల పరువు పోతుంది, తల్లిదండ్రులు సిగ్గుపడతారు. విదేశాల్లో కూడా పెద్ద పెద్ద వారు ఇలాంటి అసహ్యకరమైన పనులు చేస్తూ ఉంటారు, వారి యొక్క పరువు పోతుంది. ఇక్కడ కూడా అలాంటి పనులు చేసినట్లయితే మీ ప్రతిష్టకు భంగం వాటిల్లుతుంది. ఈశ్వరీయ సంతానంగా మారి భూతాలు ప్రవేశించినట్లయితే ఎలా? బాబా మీరు వచ్చినట్లయితే మీ మీద బలిహారం అవుతావని మీరే అన్నారు కదా, మీ నుంచి వారసత్వం తీసుకుంటామని కూడా చెప్పారు. తండ్రి ఇప్పుడు స్వర్గం యొక్క స్థాపన చేస్తున్నారు.
స్వర్గంలో దేహదారులు ఎవరు కూడా గుర్తుకు రారు. ఇప్పుడు మీరు సంగమయుగంలో ఉన్నారు. ఈ సమయంలోనే మీకు చెడ్డ సంకల్పాలు వస్తూ ఉంటాయి. కామము గల వారికి దినమంతా కూడా అలాంటి సంకల్పాలే వస్తూ ఉంటాయి. కామము యొక్క ఆలోచనలే తిరుగుతూ ఉంటాయి. తండ్రి మనకు తెలియచేస్తున్నారు, మాయా చాలా బలమైనది. వీటన్నింటిలో కామము యొక్క సంకల్పాలు చాలా బలమైనవి. చాలామందికి ఇలాంటి సంకల్పాలు వస్తూ ఉంటాయి. దీనివల్లనే గొడవలు జరుగుతూ ఉంటాయి. వార్తాపత్రికల్లో కూడా ఈ విషయాన్ని రాస్తారు. వార్తాపత్రికల వారికి వీటి గురించి ఏమి తెలుసు? వారు కూడా మనుష్య మతంలోనే ఉన్నారు కదా, వారికి జ్ఞానం గురించి తెలియదు. ఈ సంస్థ వారు అందరినీ సోదర సోదరులుగా తయారు చేస్తారు అని రాస్తారు. ఇలా చేయడం కూడా మంచిదే కదా. అలా పరివర్తన అయిన వారు ఎలాంటి చెడ్డ పనులు చేయరు కదా. బ్రహ్మ యొక్క సంతానము పరస్పరము సోదర సోదరులే అవుతారు కదా. అలాంటప్పుడు వారి వికారంలోకి ఎలా వెళ్ళగలుగుతారు? అలా వెళ్తే అవమానం జరిగినట్లే కదా. సెంటర్లో ఉన్న కుమారీలు కూడా కొద్దిమంది కింద పడిపోతారు. మాయా వారిని కింద పడేస్తుంది. అలాంటప్పుడు తండ్రి కూడా ఏమి చేయగలుగుతారు? బాహ్య ప్రపంచంలో కూడా పిల్లలు చెడ్డ పని చేసినట్లయితే తండ్రి తల వంచుకొని కూర్చుంటారు. ఇక్కడ కూడా అదే పరిస్థితి కదా. ఈ దాదా అన్నిటినీ దిగమింగవలసి వస్తుంది. పరువును తీసేస్తారు. తండ్రి చెబుతున్నారు, ఇది మాయతో బాక్సింగ్, చాలా జాగ్రత్తగా ఉండాలి. మాయా మిమ్మల్ని సమాప్తం చేస్తుంది. ఇక్కడ పెద్ద పెద్ద మ్లేచ్చులు ఉన్నారు. అందుకే వారిది మానవ మతమని పిలుస్తారు. దానినే భ్రష్టాచారి మతం అని కూడా పిలవవచ్చు. హరాంజాదే మతం అని కూడా పిలుస్తారు. నానకు కూడా ఏమని చెప్పారు? ఇక్కడ అసంఖ్యాకమైన దొంగలు ఉన్నారు అని చెప్పారు. వాస్తవంగా చూసినట్లయితే ఇది నానక ఆత్మ చెప్పిన మాట కాదు. ఎవరైతే దీనిని గ్రంథస్థం చేశారో వారే వ్రాసి ఉంటారు. నానక ఆత్మ దిగివచ్చి సిక్కు ధర్మాన్ని స్థాపన చేసింది. అంతకుముందు సిక్కు ధర్మం అనేది ఉండేదే కాదు. ఆ సమయంలో దాని గురించి రాయడం కూడా జరగలేదు. ఈ గ్రంథాలన్నీ కూడా తర్వాత తయారవుతాయి. బైబిల్ కూడా ఇదే విధంగా తర్వాత తయారైంది. ధర్మస్థాపకులు ఒక్కరే వస్తారు, ధర్మాన్ని స్థాపన చేస్తారు. ఆ తర్వాత అది వృద్ధి జరుగుతుంది. ఎప్పుడైతే లక్షలు కోట్ల సంఖ్యలోకి అవుతారో అప్పుడే వారి యొక్క రాజ్యము స్థాపన జరుగుతుంది. ఇప్పుడు తండ్రి వచ్చి స్వర్గాన్ని స్థాపన చేస్తున్నారు. వారు ఒక్కరినే దత్తత తీసుకుంటారు. ఆ తర్వాత బ్రాహ్మణుల యొక్క కులము పెరిగిపోతూ ఉంటుంది. తెలివి పెరిగిన కొలది బయటికి వస్తూ ఉంటారు. మొదట్లో మీరు ఇంత తెలివివంతులుగా ఉండేవారు కాదు. దూషణలు అన్నీ కూడా ఈ బ్రహ్మబాబాకే లభిస్తాయి. క్రీస్తు శరీరాన్ని కొట్టినప్పుడు ఆ దెబ్బలు పవిత్ర ఆత్మకు తగలవు. ఎందుకంటే పవిత్ర ఆత్మ ఎలాంటి పాపాలు చేయలేదు. పవిత్ర ఆత్మకు మొదట సుఖమే లభిస్తుంది, ఆ తర్వాత దుఃఖము కలుగుతుంది. పవిత్ర ఆత్మకు తొలుత దుఃఖము కలగదు. పిల్లలు మీరు తెలుసుకున్నారు. ఇప్పుడు క్రీస్తు ఆత్మ కూడా పేదవారిగా మారిపోయింది. ఈ సమయంలో అందరూ కూడా తమో ప్రధానములోకి వచ్చారు. అంతటా కూడా మానవ మతమే ఉంది. ఎందుకంటే అందరూ రావణ సంప్రదాయంలో ఉన్నారు. దేవతా మతాన్ని భ్రష్టమైన మతము అని అనరు. మనుష్య మతము దానినే భ్రష్టమైనది అంటారు. ఎందుకంటే మనుష్యులు అందరూ 5 వికారాలతో ఉన్నారు. దేవతల్లో 5 వికారాలు ఉండవు. ఇవన్నీ కూడా తండ్రి తెలియచేస్తారు. మొట్టమొదట ఈ దేవతల రాజ్యమే కొనసాగింది. వారికి దైవీ మతాన్ని ఎవరిచ్చారు? 84 జన్మల చక్రాన్ని దేవతలే ప్రారంభిస్తారు. మొదట దైవీ గుణాలతో ఉంటారు. ఆ తర్వాత అసురీ గుణాల వారికి అయిపోతారు. స్వతహాగానే పూజ్యులుగా అవుతారు, స్వతహాగానే పూజారులుగా అవుతారు. భగవంతుడిని ఇలా అనలేము, వారు సదా పూజ్యులే, పూజారిగా కారు. వాస్తవంగా చూసినట్లయితే వారు సదా పూజ్యులుగా కూడా కారు. ఎందుకంటే సత్యయుగంలో తండ్రిని ఎవరు గుర్తు చేయరు, వారి గురించి ఏమీ తెలియదు. నన్ను అక్కడ ఎవరు కూడా గుర్తుపెట్టుకోరు. అందువల్ల నేను సదా పూజ్యుడను కాను. ఇప్పుడు మీరు తండ్రి గురించి తెలుసుకున్నారు. మీరు దేవతలను ఎప్పుడూ కూడా అడగలేదు. వారు కూడా ఎప్పుడూ మాకు తెలియదు అనే మాట చెప్పలేదు. ఋషులను మునులను ఈ జ్ఞానం గురించి అడిగినప్పుడు మాకు తెలియదు అనే సమాధానమే చెప్పారు. అలాంటప్పుడు వారందరూ కూడా నాస్తికులుగా అయిపోయినట్లే కదా. దేవతలను ఎవరూ అడగరు. ఇప్పుడు ఈ విషయాలన్నీ కూడా తండ్రి మనకు తెలియచేస్తున్నారు. మానవ మతములో దేహాభిమానం ఉంటుంది, 5 వికారాలు ఉంటాయి. ఈ 5 వికారాలు మనలను వదిలిపెట్టవు. ఈ వికారాలతో ఉన్నవారు నిరంతరము కలహిస్తూ ఉంటారు. తండ్రి చెబుతున్నారు, ఎవరిలోనైనా భూతము ప్రవేశించినట్లయితే వారిని చూడకండి, వారి మాటలు కూడా వినకండి. వారిని ఎందుకు చూస్తారు? భూతము ప్రవేశించిన వారిని చూసినట్లయితే మీలో కూడా ఆ భూతము ప్రవేశిస్తుంది. ఆ తర్వాత ఎన్నో కలహాలు జరుగుతూ ఉంటాయి. మంచిది. ఆత్మీయ పిల్లలకు ప్రియ స్మృతులు మరియు నమస్తే. వరదానము ఏకాంతవాసి భవ. ఏకాంతము అంటే ఒంటరితనము కాదు. ఏకాంతము అంటే ఒకరి అంతములో నిమగ్నమైపోవడము, బయటి ఆకర్షణల నుంచి దూరంగా ఉండటము. మనసు ఏకాంతంగా ఉండాలి. అప్పుడే ఏకాగ్రత లభిస్తుంది. ఒకరి స్మృతిలోనే స్థిరంగా ఉండగలుగుతారు. ఏకాగ్రంగా ఉండటమే ఏకాంతంలో ఉన్నట్లు. ఏకాగ్రత వస్తేనే ఏకాంతములో ఉండగలుగుతాము.
కాబట్టి మిమ్మల్ని మీరు ఏకాంతవాసులుగా చేసుకోండి. అన్ని ఆకర్షణల నుంచి, వైబ్రేషన్స్ నుంచి అంతర్ముఖులుగా అవ్వండి. ఇలాంటి అభ్యాసం చేసినట్లయితే భవిష్యత్తులో మీకు ఉపయోగపడుతుంది. ఓం నమః శివాయ.